Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం మూడున్నర కిలోమీటర్ దూరంలో ఉండే తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో మనకి రెండు సెంట్లో దగ్గరుండి కట్టుకున్న అందమైన బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అది కూడా మనకి కేవలం ఇరవై ఆరు లక్షల ముప్పై వేల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో ఇటు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి, మంగళగిరికి, విజయవాడ సిటీకి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో బడ్జెట్లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేయడం జరిగిందండి. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అనమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో మనకి ఇది బ్యాంక్ ఆప్షన్ ఉంది కాబట్టి ఇలా ఉందండి. మనం తీసుకున్న తర్వాత మంచి పెయింటింగ్ అనేది చేస్తే ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో మనకి ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. జస్ట్ ఫైవ్ ఇయర్స్ లోపే అవుతుందండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఇక్కడ చూడొచ్చండి, ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. సో లోపల మనకి సీలింగ్ వర్క్ కానీ, టైల్స్ కానీ, కబోర్డ్స్ అన్నీ కూడా చేయించున్నాయి అనమాట అండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. చుట్టూ కూడా మనకి సందు అనేది వదిలారు. అలానే కామన్ బాత్రూమ్స్ కూడా ఇచ్చారండి. సో కింద అంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్ అనేది ఇచ్చారనమాట. మనం దగ్గరుండి ఏ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేసుకుంటామో ఆ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో మొత్తంగా ఇది రెండు సెంటర్లో దగ్గరుండి కట్టుకున్న హౌస్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు తాడేపల్లి సీతానగరం ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. ప్రకాశం బ్యారేజ్కి కేవలం కిలోమీటర్ దూరం వస్తుంది. అలాగే విజయవాడ సిటీకి కేవలం మనకి మూడున్నర కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట అండి. ఇటు మంగళగిరికి, అటు ఇటు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతికి కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో అన్ని చుట్టూ కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి ఇరవై నాలుగు అడుగులు ఉంటుందండి. లోతు వచ్చేసరికి ముప్పై ఆరు అడుగులు అనమాట. మొత్తంగా ఇది తొంభై ఆరు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. సో ఇంటి ముందు రోడ్డు అనేది మనకి చిన్న రోడ్డు అనమాట. అంటే ట్వెల్వ్ ఫీట్ రోడ్డు అనేది వస్తుందండి. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు ఒక ఆఫర్ ప్రైస్ కిందనే సేల్కి అనేది వచ్చిందనమాట. ఇరవై ఆరు లక్షల ముప్పై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటేటర్స్ ఎవరు లేకపోతే మనకి ఈ రేటుకి కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇది మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. తాడేపల్లి ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇలాంటి ప్రాపర్టీస్ అనేవి మళ్ళీ మళ్ళీ రావండి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఓకే అండి, thank you.